హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలో ఎన్నడూ విననటువంటి ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయాన్ని ఈరోజు నేను మీ ముందు ఉంచబోతూ ఉన్నాను. ఇది కేవలం క్రైస్తవుల్ని మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యపరిచేటువంటి సంఘటన. అవును, ఒక్క రోజులోనే ఇరవై ఐదు వేల మందిని ప్రభువులోనికి నడిపించినటువంటి ఒక వీర వనిత Blandina గురించి మనం వినబోతూ ఉన్నాం. ప్రస్తుతం ఫ్రాన్స్గా పిలువబడుతున్న దేశంలో లియోన్ అనే పట్టణం మూడవ అతిపెద్ద పట్టణం. అక్కడ యాంఫీ థియేటర్ అనే ఒక స్టేడియం ఉండేది. క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో క్రీస్తు కొరకు బహిరంగంగా సాక్ష్యమిచ్చిన వారిని బంధించి అతి దారుణంగా హింసించి ఇక్కడ చంపేసేవారు. అయితే అక్కడ కర్కోటక పాలకుడు మార్కస్ అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ప్రతిరోజు కూడా పది నుంచి పదిహేను మందిని చిత్రహింసలు పెట్టి చంపి ఆనందించేవాడు. కొన్ని వేల మంది కూర్చొని ఈ దృశ్యాలను చూసే విధంగా బహిరంగంగా చంపేవారు. ఈ సంఘటనను చూసిన వారు ఎవ్వరూ భయంతో యేసును దేవుడు అని చెప్పకూడదు, అది వారి ఉద్దేశం. అయితే ఈ పట్టణంలో ఎక్కువ మంది ధనికులుండేవారు. వారు బానిసలను కొని వారితో వెట్టి చాకిరీ చేయించుకునేవారు. అందులో ఒక సంపన్నురాలైన స్త్రీ ప్రభువైన క్రీస్తునందు విశ్వాసముంచింది. అంత మాత్రమే కాదు, క్రీస్తు కొరకు బతుకుతూ అనేకులకు క్రీస్తును పరిచయం చేయాలనే ఆశ ఉండేది. తన వద్ద బానిసలుగా ఉన్న వారికి కూడా క్రీస్తును పరిచయం చేసింది. విశ్వాసం ఉంచిన వారందరూ ఒకరోజు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండగా సైనికులు ఒక్కసారిగా వచ్చి వారిని బంధించి తీసుకుని వెళ్ళిపోయారు. అలా బంధించబడిన వారిలో పదిహేను సంవత్సరాల వయసు గల ఒక బానిస కూడా ఉంది. ఆమె పేరే Blandina. ఆ రోజు మొత్తం ఇరవై మందిని బంధించారు. సైనికులు వారిని బంధించి తీసుకుని వెళ్తున్నప్పుడు బ్లాండినాను చూసిన వారందరూ జాలిపడ్డారు. ఎందుకంటే తన శరీరం చాలా బలహీనంగా ఉండేది. చిత్రహింసలు పెట్టకముందే మార్గమధ్యంలోనే చనిపోతుంది అనుకున్నారు. కానీ పదిహేడు రోజులు చిత్రహింసలు పెట్టినా చనిపోలేదు. బ్లాండినాతో రెండు మాటలు అనిపించాలని చాలా హింసించారు. కానీ అనిపించలేకపోయారు. ఒకటి, యేసు దేవుడు కాదని. రెండు, వారి యజమానురాలు మంచిది కాదని. బ్లాండినాతో తన యజమానురాలు మంచిది కాదు అని ఒప్పించి ఆమెను కూడా బంధించి క్రీస్తు సువార్తను ప్రకటించినందుకు చంపాలని అనుకున్నారు. కారణం, ఆ యజమానురాలు ఎంతో మందిని క్రైస్తవ్యంలోకి నడిపించడం వలన. కానీ ఎన్ని చిత్రహింసలకు గురి చేసినా Blandina క్రీస్తు దేవుడు కాదు అని, తన యజమానురాలు చెడ్డ వ్యక్తి అని ఒక్క మాట కూడా చెప్పలేదు. అలా చెప్పకపోగా క్రైస్తవులు పరిశుద్ధులు, వారు చెడు కార్యములు చేయరు, యేసే దేవుడంటూ సాక్ష్యమిచ్చింది. మహా కోపావేశుడైనటువంటి మార్కస్ బ్లాండినాను చంపమని ఆజ్ఞాపించాడు. ముందుగా చెప్పుకున్నట్లు యాంఫీ థియేటర్లో ఒక పెద్ద దూలానికి ఆమెను బంధించి వేలాడదీశారు. ప్రజలతో ఆ స్టేడియం మొత్తం నిండిపోయింది. బాగా ఆకలితో ఉన్న ముప్పై నుంచి నలభై సింహాలను ఒక్కసారిగా Blandina మీదికి వదిలారు. ఆ రోజు దానియేలు సింహాల బోనులో ఏమి జరిగిందో ఏ మానవుడు చూడలేదు. కానీ ఇక్కడ కొన్ని వేల మంది ప్రజలు ఆ రోజు ప్రత్యక్షంగా చూస్తున్నారు. స్టేడియంలో కూర్చున్న ప్రజలు నిశ్శబ్దంగా ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. కొందరు ఈ ఘోర దృశ్యం చూడలేక కళ్ళు గట్టిగా మూసుకొని ఉన్నారు. Blandina మౌనంగా దేవుణ్ణి స్తుతిస్తూ స్టెఫను వలె ప్రార్థిస్తుంది. మరణ భయం, చింత ఆమెలో కొంచెం కూడా కనిపించడం లేదు. యేసుక్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించిన రోజే అవసరమైతే తన కోసం ప్రాణమిచ్చిన ప్రభువు కోసం తిరిగి ప్రాణం ఇవ్వాలని తనకు తెలుసు. అందుకే తన ప్రాణం ఇవ్వడానికి సిద్ధపడిందే గాని విశ్వాసాన్ని ఎక్కడా విడిచిపెట్టలేదు. ఇక గాండ్రిస్తూ వచ్చిన సింహాలు కొయ్యకు వేలాడుతున్న Blandina పాదాలను ముద్దాడినట్లుగా నాకుతూ అక్కడే మోకరించినట్టు చి చతికిలబడిపోయాయి. విచిత్రం, ఏం జరుగుతుందో ఎవరికీ తెలియడం లేదు. సింహాలు మాత్రం దానియేలు వద్ద మౌనంగా ఉన్నట్టు ఆకలితో అలానే ఉండిపోయాయి. స్టేడియంలో కూర్చున్న వారి ఆశ్చర్యానికి అంతులేదు. యేసుక్రీస్తు మహిమను ఆ రోజు వారందరూ కన్నులారా చూశారు. అక్కడితో బ్లాండినాను వారు విడిచిపెట్టలేదు. ఏ ఒక్క సింహమైనా ఆకలితో ఆమెను చంపి తినకుండా ఉంటుందా అని వారు తొమ్మిది గంటలు వేచి చూశారు. కానీ సింహాలు అన్నీ అది దేవుని ఆజ్ఞ అన్నట్లు మౌనంగా ఉండిపోయాయి. వారికి ఏం చేయాలో తోచక ఒక ఇనుప కుర్చీని ఎర్రగా కాల్చి బలవంతంగా ఆమెను ఆ కుర్చీపై కూర్చోబెట్టారు. శరీరం కాలిపోయి మహావేదనతో కేకలు వేస్తున్న Blandina మీదకు ఒక దున్నపోతును విడిచిపెట్టారు. అది పరుగున వచ్చి రెండు కొమ్ములతో బ్లాండినాను ఆ మంటల్లోకి ఎత్తిపడేసింది. అందరి కళ్ళ ముందు Blandina కాలిపోయింది. కానీ తన విశ్వాసం మాత్రం చెక్కు చెదరలేదు, కాలిపోలేదు. నేటికి Blandina చరిత్ర సజీవంగా ఉంది. Blandina అందరికీ సిలువలో ప్రభువు వలె కనిపించింది. రెండు నిమిషాల తరువాత ప్రజలందరూ లేచి నిలబడ్డారు. పరిశుద్ధాత్మ దేవుడు వారి మధ్య పనిచేశాడు. అందరూ చేతులు పైకెత్తి Blandina దేవుడే నిజమైన దేవుడు అని గొప్ప స్వరంతో దేవుణ్ణి స్తుతిస్తూ యేసుని వారి స్వంత రక్షకునిగా స్వీకరించారు. ఆ రోజు విశ్వసించిన వారు సుమారు ఇరవై ఐదు వేల మంది. ఈ సంఘటన వింటుంటే ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది కదూ. చాలామంది కూడా నేను మారు మనసు పొందితే చాలనుకుంటాం. మనం మారు మనసు పొందడం మాత్రమే కాదు, క్రీస్తు కొరకు Blandina వలె సమర్పించుకోకపోతే ఆత్మలను మనము గెలుచుకోలేము అన్నది నిజమనిపిస్తుంది కదా. విశ్వాసం, సమర్పణ ద్వారానే దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయగలమని Blandina జీవితం నుంచి నేర్చుకోవచ్చు. అటువంటి విశ్వాసము, సమర్పణతో మనం కొనసాగుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.